నా పేరు వేముల సతీష్ కుమార్ సార్. నేను ఆ రోజు సీఎం దెబ్బ జరిగిన రోజు 300 ఇస్తామంటే నా ఫ్రెండ్స్ మేము వెళ్ళి వచ్చాం. దెబ్బ తగలక ముందే వచ్చేసాం. వచ్చేసి ఇంకా మేము కేక్ అవి తీసుకున్నాక వెళ్ళినాం. ఆ లోపల దెబ్బ తగిలింది అంట. అది మాకు తెలియదు కూడా తెలియదు. అయితే ఇంక నైట్ 12ంటికి కేక్ కోసుకొని, కేక్ కోసుకుంటే బాంబులు చేద్దాని పోలీసు వాళ్ళు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చి ఇంటికి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాను సార్. తర్వాత 2 రోజుల తర్వాత పోలీసు వాళ్ళు నైట్ ఇంట్లో పనుకుంటే 11ంటికి వచ్చి బాన్వీస్ తాగిండ్రా ఇది తాగిండ్రా అని కేసు పెట్టారని, ఎవరో కేసు పెట్టారని చెప్పి ఇంట్లో తీసుకెళ్ళారు సార్. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళకుండా అంబాపురం సైడ్ అని ఇటు మంగళగిరి సైడ్ అటు తీసుకెళ్ళి భయపెట్టిండ్రు సార్.
ఎన్ని రోజులు తిప్పారమ్మా నిన్ను?
2 రోజులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంచుకున్నారు సార్. ఉంచుకొని ఆ దొడ్డి దగ్గరికి తీసుకెళ్ళి ఇది చెప్పు అది చెప్పు అని వీడియోలు చేస్తుంటారు సార్. లోన్ సీసీ కెమెరాలు ఉన్నాయి. అక్కడ ఏం చెప్తే భయం వేస్తుంది ఏమో వాళ్ళకి నన్ను దొడ్లోకి తీసుకెళ్ళి భయపెట్టించిండ్రు సార్.
ఏమని చెప్పి భయపెట్టారు?
One town police station.
డబ్బులు ఏమని చెప్పారమ్మా?
2 లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించిండ్రు సార్. మీ సాయం చేస్తాం అది ఇది అని భయపెట్టించిండ్రు. నేను అప్పుడు ఒప్పుకోలేదు.
ఏమైనా బెదిరించారా?
బెదిరించిండ్రు. గన్లు పెట్టి కేసు ఒప్పుకో చంపేస్తాం అది ఇది అని భయపెట్టారు సార్.
ఇంకెవరు ఉన్నారు? నువ్వు ఒక్కడు ఇంకెవరు ఉన్నారంటే?
అసలు మేమైతే చేయలేదు సార్. ఇంతే జరిగింది, మేము కొట్టలేదు.